ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించేశాయి. మరో 4 రోజుల్లో నామినేషన్ల పర్వం కూడా ముగిసిపోబోతోంది. ఈ క్రమంలో అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుగా, కాన్ఫిడెంట్గా వచ్చే ఎన్నికల్లో విజయం మనదే అన్నంత అసలు ఒక అన్లిమిటెడ్ కాన్ఫిడెన్స్ ఉన్నట్లుంది. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు తను. ఆ విషయం తన ప్రసంగాల్లో కూడా క్లియర్ కట్గా కనిపిస్తుంది. అండ్ విపక్షాలు చూస్తే ఎంత తీవ్రమైన ఆందోళనలోనూ అసంతృప్తిలోనూ ఉన్నారు. ఎక్కడ చూసినా దాడులను, ఫ్రస్ట్రేషన్ అను, జనం రాక, వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో వాళ్ళ మొహాల్లో కలలేక మొత్తం మీద కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. బహుశా మోస్ట్ ప్రాబబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సర్వేలన్నీ కూడా క్లియర్ కట్ ప్రభంజనం వైసీపీలోకి అని చెప్పి, వైసీపీకి అని చెప్పి అన్ని సర్వేలు ప్రకటించడం కూడా దీనికి కారణం కావచ్చు. అండ్ ఇప్పుడు ఇంటర్నల్గా కూడా కొన్ని సర్వేలు ఈ పార్టీలు చేయించుకున్న వాటిలో కూడా వైసీపీ ప్రభంజనమే కనిపిస్తూ ఉంది. అదే కారణం కావచ్చు. ఇప్పటి వరకు మనం చూసాం కదా, చాలా వరకు ఇప్పటి వరకు కొంచెం సర్వేలు చూసినాం. ఇప్పుడు పోల్ స్ట్రాటజీ గ్రూప్ ఉంది, వైసీపీకి 130 సీట్లు కట్టబెడితే కూటమికి 45 కట్టబెట్టింది. న్యూస్ ఎరీనా ఇండియా వైసీపీకి 121 ఇస్తే కూటమికి 38. థర్డ్ విజన్ అంటే నాగన్నది 121 వైసీపీ, సారీ 103 వైసీపీకి ఇస్తే 39 కూటమికి ఇచ్చింది. పోటాపోటీ 30 మిగిలిన పోటాపోటీ, అది ఇతరులకు అన్ని ఇస్తున్నాను, మిగిలిన పోటాపోటీ కింద చదువుకోండి. జందర్ ఇండియా 125 వైసీపీకి ఇస్తే కూటమికి 50 ఇచ్చింది. ర్యాప్ స్ట్రాటజీస్ 115 వైసీపీకి ఇస్తే 50 సీట్లు ఏమో కూటమికి ఇచ్చింది. బీప్రాక్ 138 వైసీపీకి ఇస్తే 13 నుంచి 37 మాత్రమే కూటమికి ఇచ్చింది, 13 నుంచి 37. ఆత్మసాక్షి 118 వరకు వైసీపీకి ఇస్తే 54 సీట్లు ఏమో కూటమికి ఇచ్చింది. ఆ రేస్ సర్వే 138 వైసీపీకి ఇస్తే 37 ఏమో కూటమికి ఇచ్చింది. రేణుకా పోతినేని 134 వైసీపీకి ఇస్తే 41 కూటమికి. జన్మత్ పోల్ 125 వైసీపీకి ఇస్తే 44 కూటమికి. పొలిటికల్ క్రిటిక్ 122 వైసీపీకి 53 కూటమికి. పొలిటికల్ వ్యూస్ 128 వైసీపీకి 46 కూటమికి. ఎన్ఎఫ్ఓ పొలిటికల్ సర్వే 122 వైసీపీకి 53 కూటమికి. డెక్కన్ 24/7 131 వైసీపీకి 44 కూటమికి. భారత్ పొలిటికల్ సర్వే 156 వైసీపీకి 19 కూటమికి. భారత్ పొలిటికల్ సర్వే 156 ఇచ్చింది వైసీపీ, కూటమికి 19. యాక్చువల్ ఇండియా 116 వైసీపీకి 50 కూటమికి. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ ఏమో 135 వైసీపీకి 40 కూటమికి ఇచ్చింది. ఏది చూసినా కూడా క్లియర్ కట్గా లేవు. ఇప్పుడు ఇంకా లోక్సభ సర్వేలు కనుక చూస్తే టైమ్స్ now ETG research ఏమో 20 వైసీపీ ఖాతాలు వేస్తే 4 నుంచి 5 కూటమి ఖాతాలో వేసింది. న్యూస్ ఎరీనా ఇండియా ఏమో 20 వైసీపీ ఖాతాలు వేస్తే 5 కూటమి ఖాతాలు. జన్మత్ పోల్స్ 17 వైసీపీ ఖాతాలు వేస్తే 6 నుంచి 8 కూటమికి ఇచ్చింది. పోల్ స్ట్రాటజీ కూపు 21 వైసీపీకి ఇస్తే 4 ఏమో కూటమికి ఇచ్చింది. థర్డ్ విజన్ నాగన్నదేమో 21 వైసీపీకి ఇస్తే 4 ఏమో కూటమికి ఇచ్చింది. TV9 Bharat Varsh 13 వైసీపీకి 12 కూటమికి ఇచ్చింది. ఆత్మసాక్షి 16 వైసీపీకి 6 కూటమికి ఇచ్చింది. జనాదర్ ఇండియా 17 వైసీపీకి 8 కూటమికి ఇచ్చింది. జీనియస్ 19 వైసీపీకి 6 కూటమికి ఇచ్చింది. టైమ్స్ now 19 వైసీపీకి 6 కూటమికి ఇచ్చింది. పొలిటికల్ క్రిటిక్ 21 వైసీపీకి 4 కూటమికి ఇచ్చింది. పొలిటికల్ వ్యూస్ 19 వైసీపీకి 6 కూటమికి ఇచ్చింది. ఎన్ఎఫ్ఓ పొలిటికల్ సర్వే 20 వైసీపీకి 5 కూటమికి ఇచ్చింది. డెక్కన్ 24/7 19 వైసీపీకి 6 కూటమికి ఇచ్చింది. భారత్ పొలిటికల్ సర్వే 23 వైసీపీకి 2 కూటమికి ఇచ్చింది. ఎన్డీటీవీ 16కు వైసీపీకి 9 కూటమికి ఇచ్చింది. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ 22 వైసీపీకి 3 కూటమికి ఇచ్చింది. ర్యాప్ స్ట్రాటజీస్ 20 వైసీపీకి 4 కూటమికి ఇచ్చింది. ఇండియా టీవీ 15 వైసీపీకి 10 కూటమికి ఇచ్చింది. ఏ సర్వే చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే ఇవన్నీ కనుక జమ చేసేస్తూ ఉంటే వైసీపీ జగన్ ప్రభంజనం క్లియర్ కట్గా ఉంది అని చెబుతూ ఉంటే, మరి అక్కడి నుంచి జగన్ ఆత్మవిశ్వాసం ఈవెన్ అనకాపల్లిలో ప్రసంగాన్ని చూడండి, చీల్చి చెండాడేశారు. ఇటు చంద్రబాబు pawankalyan చూడండి, ఏందో సంసారం చేయి, కాపురం చేయి, ఆటికి పో ఈటికి పో, చెత్త చెత్త విమర్శలు. ఆ ఫ్రస్ట్రేషన్ అసంతృప్తికి కారణం కూడా గ్రౌండ్ రియాలిటీ వాళ్ళకి ఏమన్నా తెలిసిందేమో అని అయితే అనిపిస్తోంది మరి.